సంబంధంలో కోరుకోవడం ఉండాలా, ఇవ్వడం ఉండాలా? కోరుకోవడం ఉండాలా, ఇవ్వడం ఉండాలా? ఏమిస్తూ ఉండాలి? సంబంధంలో ఏమిస్తూ ఉండాలి? One equation, let's clear it today. సంబంధంలో ఏమిస్తూ ఉండాలి? ప్రేమ ఇస్తూ ఉండాలి, గౌరవం ఇస్తూ ఉండాలి, నమ్మకం ఇస్తూ ఉండాలి. అండ్ ఎప్పుడైతే మనం ఇస్తూ ఉంటామో, ఎప్పుడైతే మొదటి వ్యక్తి ఎవరైతే అనుభూతి చేసుకుంటారో, it's an energy we create, we create and we radiate it. మొదటి వ్యక్తి ఎవరైతే అనుభూతి చేసుకుంటారో, అది నేను. మీరు ఎప్పుడైనా ఎవరికైనా కోపం ఇచ్చారా? ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇతని ఇతడికి కోపం ఇచ్చారు. ఇద్దరిలో మొదట ఎవరికి దొరుకుతుంది? ఇద్దరిలో మొదట ఎవరికి దొరుకుతుంది? ఇచ్చే వాళ్ళకి దొరుకుతుంది. తీసుకునే వాళ్ళకి దొరుకుతుందా లేదా దొరకదా? చూడండి, ఈక్వేషన్ ఎంత క్లియర్గా ఉందో. రిసీవర్కి చాయిస్ ఉంటుంది, కానీ ఇచ్చే వాళ్ళకి చాయిస్ ఉండదు. ఎందుకంటే ఇచ్చేవాళ్ళు ఆ ఎనర్జీని క్రియేట్ చేస్తున్నారు అండ్ ఆ ఎనర్జీని వ్యాపిస్తూ ఉన్నారు. So the first mind who is going to experience the anger is giver. The first body who is going to experience the anger is the giver. The receiver has the choice. ఒకవేళ రిసీవర్కి రోజు కోపం ఇచ్చినట్టయితే కొన్ని రోజుల తర్వాత అతను అతని ఇమ్యూనిటీ సిస్టమ్ని సెట్ చేసుకుంటూ ఉంటాడు. కానీ మీరు కోపం చేస్తూనే ఉండిపోతుంటే ఎదుటి వాళ్ళు లోపల నవ్వుకుంటూ ఉండిపోతారు. చలో స్టార్ట్ చేయండి మరి కొద్దిసేపు. అండ్ ఆఫ్టర్ 10 minutes మీరు వాళ్ళని కాఫీ మిషన్ దగ్గర నిల్చొని ఆరాంగా కాఫీ తాగడం చూస్తారు. అండ్ మీ గురించి నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. Because it made no difference to them. Because the receiver has the choice, and this is the equation always. Creator of an energy, creator of the emotion has no choice. Creator create చేస్తాడు, ఇస్తాడు, and while giving, the giver is the one who receives it. Receiver has the choice. మనమే ఎక్కడో ఒకడ ఈక్వేషన్ని సరిగ్గా ఫిట్ చేసుకోలేదు. మనం అంటూ ఉంటాము ప్రేమ ఇవ్వాలి, ప్రేమ తీసుకోవాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ తీసుకోవాలి. అండ్ ఇంకా ఇవ్వడం పూర్తిగా మర్చిపోయి ఎదుటి వాళ్ళ నుండి ఎంత దొరుకుతుందా అని ఆశిస్తూ వచ్చాము. మనం మన ఫ్రీక్వెన్సీని ఇవ్వడం నుండి కేవలం అడగడానికి షిఫ్ట్ చేశాము.
ఎప్పుడైతే అడగడానికి షిఫ్ట్ అయ్యామో ఇచ్చే సామర్థ్యాన్ని కోల్పోతూ వచ్చాము. కాబట్టి ఈ ఈక్వేషన్ని ఫిట్ చేసుకుందాము. రిలేషన్షిప్ అంటే అర్థము ఇవ్వడం అండ్ మంచిగా చెప్తూ ఉండండి. రిలేషన్షిప్ అంటే అర్థము ఇవ్వడం అండ్ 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 ఎంతమందికి? అందరికీ, ఇంకా ఎల్లప్పుడూ.